హలో అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనేది నేను చూపిస్తూ ఉన్నాను. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి నేను నేర్పించిన అమ్మాయి అనేది కుట్టుకుంది. నేనైతే కటింగ్ చేసి ఇచ్చాను. మోడల్ కూడా నేను ఇలా కుట్టుకోమని చెప్పాను. తను వచ్చేసి కుట్టుకొని నాకు వచ్చి చూపించింది. బాగా పర్ఫెక్ట్గానే కుట్టింది అని వీడియో అనేది తీస్తున్నాను. ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది మనమే వేసినాము. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇది ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీ మీద వర్క్ అనేది వేయించుకుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది వేసాము. ఇది వచ్చేసి ఇక్కడ చిన్న పఫ్ అనేది పెట్టాము. ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి ఫ్రిల్ అనేది పెట్టుకుంది అమ్మాయి. ఇలా ఇలా ఫ్రిల్ చూడండి. ఇక్కడ కింద కూడా తను ఇలా జిగ్జాగ్ అనేది చేసింది. చేసి ఇలా అయితే చూడండి ఫ్రిల్ ఎంత బాగా వచ్చిందో. ఈ అమ్మాయి అయితే అంతా నేర్చుకుందండి. బ్లౌజుల కాడ నుంచి లాంగ్ ఫ్రాక్స్, పంజాబీ డ్రెస్సెస్ అన్నీ నేర్చుకుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ కూడా చూడండి ఎంత బాగా ముద్దుగా ఉందో. ఈ షేప్ కూడా నేను కటింగ్ చేసి, కటింగ్ దగ్గర కొంచెం భయపడుతుంది, మిగతాదంతా స్టిచ్చింగ్ మాత్రం పర్ఫెక్ట్గా చేసింది. ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ అనేది తను రెడీమేడ్లో తెచ్చుకుంది. బాగుంది కదా. ఈ డ్రెస్ అనేది మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.